Australia star allrounder Glenn Maxwell వివాదంలో చిక్కుకున్నాడు. తాజాగా అడిలైడ్లో పీకల దాకా మద్యం సేవించి maxwell అస్వస్థతకు గురై ఆస్పత్రి పాలయ్యాడు. ఈ ఘటనపై cricket australia సీఏ సీరియస్ అయింది. maxwellను దర్యాప్తుకు రావాలని సీఏ ఆదేశించింది. ప్రస్తుతం ఈ ఘటనపై సీఏ విచారణ జరుపుతోందని తెలుస్తోంది. ఆస్పత్రి పాలైన maxwell ఆరోగ్యం ప్రస్తుతం బాగా బాగానే ఉందని తెలుస్తోంది. బీబీఎల్లో రెండు వేల ఇరవై నాలుగు మెల్బోర్న్ స్టార్ జట్టుకు గ్లెన్ maxwell నాయకత్వం వహించాడు. టోర్నీలో పేలవ ప్రదర్శన చేసిన మెల్బోర్న్ లీగ్ దశలోనే నిష్క్రమించింది. ఆపై జనవరి పంతొమ్మిది రాత్రి అడిలైడ్ సిక్స్ అండ్ అవుట్ బ్యాండ్తో కలిసి మ్యాక్సీ పార్టీ చేసుకున్నాడు. ఈ పార్టీలో బ్రెట్ లీ వంటి మాజీ ఆస్ట్రేలియా cricket దిగ్గజాలు కూడా ఉన్నారు. పార్టీలో పరిమితికి మించి ఆల్కహాల్ తీసుకోవడంతో maxwell అస్వస్థతకు గురయ్యాడు. దాంతో అతడిని అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించారు. చికిత్స అనంతరం అతడు కోలుకున్నాడు. ఈ ఘటనపై cricket australia సీరియస్ అయింది. తాజాగా వెస్టిండీస్తో వన్డే సిరీస్కు cricket australia జట్టును ప్రకటించింది. ఈ సిరీస్ కోసం గ్లెన్ maxwellను సీఏ పక్కన పెట్టింది. టీ ట్వంటీ సిరీస్ కోసం మ్యాక్సీకి విశ్రాంతి ఇస్తున్నట్లు సీఏ తెలిసింది. కానీ క్రమశిక్షణ చర్యలో భాగంగా అతనిపై వేటు వేసినట్లు తెలుస్తోంది. ఫిబ్రవరి తొమ్మిదిన టీ ట్వంటీ సిరీస్ ప్రారంభం కానుంది. అంతకుముందు maxwell తన స్నేహితుడి బర్త్డే పార్టీలో కాలు జారి కింద పడ్డాడు. దీంతో అతని కాలు విరిగింది. దూకుడు ఆటతీరు మ్యాక్సీ పేరుగాంచాడు. ప్రపంచకప్ రెండు వేల ఇరవై మూడు విజయంలో maxwell కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.